ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బద్వేల్ నియోజకవర్గంపై అధికార పార్టీకి ప్రేమ పుట్టుకురావడంతో బద్వేల్ ప్రజలు ఆశ్చర్యపోతున్నారని టీడీపీ నేత రితీష్ రెడ్డి అన్నారు. బద్వేల్ నియోజకవర్గంలో అక్రమ భూ కబ్జాలు, ఇసుక, మట్టి మాఫియాపై చర్చించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని అధికార పార్టీ నేతలకు రితీష్ రెడ్డి సవాల్ విసిరారు. గత 4.5 ఏళ్లుగా నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం చేయాల్సిన అభివృద్ధిని మరిచి అక్రమ దందాలను అక్రమ ఆదాయ వనరులుగా పెట్టుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. తన మామ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి అనర్హత అంశంపై టీడీపీ నేత రితీష్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
TDP పట్టు కోసం ఎదురుచూస్తున్న తరుణంలో ప్రస్తుతం బద్వేల్ హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే వరుస పరాజయాలతో సతమతం అవుతున్న టీడీపీకి రానున్న ఎన్నికల్లో బద్వేల్ గెలుపు కూడా చంద్రబాబుకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వనున్నారు విజయమ్మ. ప్రస్తుతం ఆ దిశగా కూడా పసుపు క్యాడర్ కూడా గడప గడపకు తిరుగుతూ ప్రజా వ్యతిరేక విధానాలకు ఏదైతే వైసీపీ అవలంబిస్తుందో దానితో పాటు ప్రస్తుతం టీడీపీ కూడా జెండా పట్టుకునేందుకు పెద్ద ఎత్తున ప్రజలు అలాగే కార్యకర్తలు నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ఇదే అంశం మీద ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ప్రస్తుతం బద్వేల్ గెలుపు ఏ విధంగా ఉంది, ఎటువంటి మెజార్టీ రాబోతుందో ప్రస్తుతం టీడీపీ యువ నాయకులు రితేష్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, సీటు లేదు, గత కొన్ని ఏళ్ళ బై ఎలక్షన్లో అమ్మ విజయమ్మ పోటీ చేసి ఘన విజయం సొంతం చేసుకున్నప్పటి నుంచి కూడా బైఫర్కేషన్లో ఎస్సీ సెగ్మెంట్ కావడంతో పాటు ప్రస్తుతం మీకు సీటు లేకుండా పోయింది. అప్పటి నుంచి కూడా విముఖత లేకుండా పక్కా నియోజకవర్గం చూపు చూడకుండా ప్రస్తుతం బద్వేల్ నియోజకవర్గంలోనే ఎందుకు కొనసాగుతున్నారు, ఎందుకు టీడీపీ జెండా వదలకుండా ప్రాణంగా పెడుతున్నారని భావించవచ్చు?
అన్న, ఈరోజు చూస్తే తెలుగుదేశం పార్టీలో అత్యంతంగా మా కుటుంబం, పార్టీ జెండానే మా కుటుంబం అందరికంటే మొట్టమొదటిగా ఎత్తిన ఫ్యామిలీస్ ఇవి. రాజకీయాలు ఈరోజు మారాయి, విలువలు కలిగిన రాజకీయాల్లో ఉన్న కుటుంబంలో మేమున్నాం. బద్వేలు ఎందుకు మేము చూస్ చేశామంటే ఇది మా సొంతూరున్న. ఇక్కడే వీరారెడ్డి గారు కానీ, ఆ రోజు రాష్ట్ర రాజకీయాలు కానీ, జిల్లా రాజకీయాలు కానీ బిజువేముల పేరు నుంచి బద్వేలు వీరారెడ్డిగా పేరు. ఈ ప్రాంతం వెనుకబడింది. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు ఇక్కడ చేశారు. తెలుగుగంగా ప్రాజెక్టు ఆ రోజు కొట్లాడి ఈ ప్రాంతం కోసం తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు ఇక్కడ రైతన్నలు పడే కష్టాలు, ఆ రోజు ఆ ప్రాజెక్ట్ వచ్చింది కానీ ఈ రోజు వరకు ఇక్కడ నీళ్లు లేదు. 20 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలందరూ వైఎస్ఆర్ పార్టీలో ఒకటే గూట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు. వాళ్ళని ఆదరించారు. కానీ వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతం ఎండిపోయేదానికి కారణం వాళ్ళే అనేది మనం కరెక్ట్గా చూపిస్తున్నామన్నా. ఈసారి కేవలం మనం ఈ లిఫ్ట్ ఇరిగేషన్లో సోమశిల బ్యాక్ వాటర్స్ మనం శాంక్షన్ చేసింది. బద్వేలు పెద్ద పెద్ద చెరుకు నీళ్ళు వస్తే ఈ 4 మండలానికి సాగు త్రాగు నీళ్లు ఉంటాయి. ఆ ప్రాజెక్ట్ వచ్చేసి తెలుగుగంగా ప్రాజెక్ట్ వచ్చేసి పూర్వం వాళ్ళకుంటే ఆ 3-4 మండలాలకు వస్తుంది, ఎల్ఎస్పి ద్వారా బీకోడర్ కానీ అన్నిటికీ అనేది మనం చెప్తున్నాం. సో మేము ఈ ప్రాంతంలో గత డిసెంబర్ నుంచి పాదయాత్రలో మొదలు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తుంటే రైతన్నలు పడే కష్టాలు, ఇక్కడ నిరుద్యోగ వృత్తి ఉండి వలసలు పడుతున్నారు అందరూ, వాళ్ళ గురించి కూడా మనం చూసి ఈ ప్రజల కష్ట నష్టాలు చూసి తర్వాత వాళ్ళలో ఎండగడుతుంటే ఇప్పుడు పరిగెత్తున్నారు వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ కూడా. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పెట్టిన రోసన్న గారు ప్రజల్లోకి డోర్ టు డోర్ క్యాన్వాస్ పోతున్నాం. మేము ఖచ్చితంగా చెప్తున్నా అన్న, బద్వేలు గెలుస్తుంది. వలసలు బట్టి అక్కడ ఆ పార్టీలోంచి ఈ పార్టీకి వస్తున్నారు, గెలుపు ఖాయం. ఇదే మేము చంద్రబాబు గారికి చెప్పడం జరిగింది, అది తీసుకెళ్తాం.
అంటే బిజివేముల వీరారెడ్డి నుంచి రితేష్ రెడ్డి వరకు 3 తరాలు ఈ బద్వేలు ప్రజలు చూడడం జరిగింది. అయితే బిజివేముల వీరారెడ్డి తర్వాత మీ అమ్మగారి విజయమే, తర్వాత మీ విజయం కూడా చూడాలనుకుంటున్నారు. గత బైపోల్లో ఏదైతే ఆత్మకూరులో పోటీ చేయాలో బరిలో నిలవాలని చెప్పి తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ మెయిన్ సార్వత్రిక ఎన్నికల్లో అవకాశం కల్పిస్తానని చంద్రబాబు చెప్పినట్టు సమాచారం ఉంటుంది. రానున్న ఎన్నికల్లో పక్క నియోజకవర్గం నుంచి ఏదైనా పోటీ చేసే అవకాశం ఉందా? ఆ వైపు కూడా చంద్రబాబు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏ నియోజకవర్గం మీద ఫుల్ ఫోకస్ పెట్టినట్టు చెప్తావచ్చు?
కుటుంబంగా అక్కడ ఉన్నారు నెల్లూరులో ఆనం ఫ్యామిలీ గారు, ఇక్కడ విజయముల ఫ్యామిలీ ఉన్నారు. పార్టీ ఆదేశం మేరకు ఎక్కడికైనా ఎక్కడైనా పోటీకి సిద్ధం. అది ఎక్కడ చేయమన్నా వాళ్ళు కలిగించే అవకాశాల మేరకు మేము గెలుపు ఎక్కడైనా చేస్తామని మీకు చెప్తున్నాం.
అంటే మొన్నటిదాకా ప్రధానంగా టీడీపీ అలాగే వైసీపీ పార్టీల మధ్య పోరు ఉండేది. ప్రస్తుతం కాంగ్రెస్ కూడా యాక్టివ్ అయింది. షర్మిల ఏదైతే పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జిల్లాల సమీకరణలో భాగంగా క్యాడర్లో కూడా నూతన ఉత్సాహం నింపే ఆ దిశగా పయనిస్తున్నారు. ప్రస్తుతం ఆమె పోటీ ఏ విధంగా ఉండబోతుంది? ఓట్ల శాతం కూడా ఎవరు ఓట్లు కీలకంగా చీలే అవకాశం ఉందని మీరు భావించవచ్చు అన్న?
మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రం విభజించేదానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ అది వాళ్ళ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి క్యాడర్ అందరూ ఎక్కడున్నారు, అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు వాళ్ళందరూ. సో ఈరోజు ఈ రాష్ట్రాన్ని విభజించి ఇంత క్యాపిటల్ లేకుండా ఏది చేసిన దానికి ఈ రెండు పార్టీలే ప్రధాన కారణాలు. సో వాళ్ళ మధ్యలో వాళ్ళ కుటుంబం మధ్యలో జరిగే దాంట్లోనే ఉంటుంది. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతంగా ఉంది. సో ప్రజలందరూ నంబర్ 1 పార్టీ అండ్ ముఖ్యమంత్రి అయ్యేది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే. బద్వేలు గెలుస్తుంది. ఈ సీట్లన్నీ జత చేసుకొని జనసేన తెలుగుదేశం ఇప్పుడున్న పొత్తు ధర్మం ప్రకారం గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ అవుతుందని. ధన్యవాదాలు.
రానున్న ఎలక్షన్స్లో చంద్రబాబుకు బద్వేల్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము, ఇక్కడ విజయపదంలో నడవంతో పాటు భారీ మెజార్టీ కూడా సాధిస్తామని చెప్పి టీడీపీ యువ నాయకులు రితేష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. Vote studio.